శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నూట ఇరవై ఏడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వలన శ్రీమద్భాగవతంలోని దశమస్కంధంలోకి మనం ఇప్పుడు ప్రవేశించగలుగుతున్నాం. దశమస్కంధంలో కథాభాగానికి వెళ్లే ముందు దశమస్కంధం యొక్క ప్రాధాన్యత, వైశిష్ట్యత, విశిష్టత మున్నగు అంశాల గురించి కొంత ప్రస్తావించుకోవడం సమంజసమని పెద్దలు చెప్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు పోతనామాత్యుల వారి భాగవతాన్ని ముద్రించి ఎనిమిది భాగాల్లో లోకానికి అందజేశారు. వారు అనేకమైన పండితుల జ్ఞాన సంపదను ఉపయోగించుకొని ఈ భాగవతాన్ని అర్థం తాత్పర్యంతో సహా అక్కడక్కడ వ్యాఖ్యానాలు చేస్తూ రసవత్తరంగా ఉన్నటువంటి భాగవతాన్ని మరింత రమణీయంగా కమనీయంగా తీర్చిదిద్దారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు ప్రసాదించిన కొన్ని అంశాలను ఈ దశమస్కంధం పరిచయ వాక్యాల్లో చెప్పుకుంటున్నాం. పవిత్రమైన గంగానది నుంచి ఒక చెంబు నీళ్లు తీసుకోవడం అందరికీ హక్కే కదా, అందులో తప్పు లేదు, దోషము లేదు. మనం భాగవతంలో దశమస్కంధం గురించి మనం తెలుసుకుందాం. ఈ సందర్భంలో మనకి లీలాశుకుడు వ్రాసిన శ్రీకృష్ణ కర్ణామృతం పరమాద్భుతమైనది. ఇది పోతన గారు భాగవతం రచించడానికి ముందే సంస్కృతంలో వచ్చింది. అందులో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినియేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి.
లీలాశుకులు వారు శ్రీకృష్ణ కర్ణామృతం కావ్యంలో శ్రీకృష్ణుని బాలముకుందునిగా భావించి, స్మరించి, అనుభవించి తరించారు. ఆ బాలముకుందుని చేతులు, పాదాలు, ముఖం అన్నీ లేత ఎరుపు గల తామరపూల మెత్తదనం కలవి. పసితనంలోని సహజ స్వభావంచే కుడి చేతితో ఎడమకాలి బొటనివేలిని పైకి లాగి పట్టుకుని నోటిలో చొప్పిస్తూ మర్రి ఆకుపై వెల్లకిలా ప్రవ పవళించిన పరమాత్మ బాలకృష్ణుని మనస్ఫూర్తిగా స్మరిస్తున్నాను అంటున్నారు లీలాశుకుల వారు. ఇది ప్రధానమైనటువంటి అంశం. శ్రీకృష్ణుడి యొక్క లీలా విశేషాలు వర్ణించిన దశమ స్కంధం హృదయం లాంటిది భాగవతానికి. భాగవత పురాణం యొక్క భగవత్ స్వరూపం కూడా మనం కొంత తెలుసుకుందాం. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత్ స్వరూపం. పద్మపురాణంలోని శ్లోకంలో ముఖారవిందం దశమం ప్రఫుల్లం దశమహాప్రఫుల్లం, ఆ దశమ స్కంధాన్ని ముఖంతో పోలుస్తారు. గర్గ సంహితలో అయితే దశమ స్కంధాన్ని బ్రహ్మరంధ్రమని సంభావించారు. భగవంతుడైన శ్రీకృష్ణునికి భాగవత మహాపురాణానికి అభేదమైనటువంటి ప్రతిపత్తి ఉన్నది. దీనినే పాదాది కేశాది బా పాదాది కేశాంతస్థవం అంటారు. భగవంతుని అర్చా విగ్రహాన్ని మనం దర్శిస్తున్నప్పుడు ముందుగా పాదాలపై చూపులు నిలిపి క్రమంగా ఊర్ధ్వముఖంగా దృష్టిని ప్రసారి ప్రసరింపచేస్తూ మోకాళ్ళు, నాభి, భుజాలు, కంఠం, ముఖం, లలాటం, శిరస్సు ఇలా ఒక్కొక్క అవయవ సౌందర్యాన్ని ఆస్వాదించి తిలకించి ఆనందిస్తూ భగవద్ దర్శనం చేయాలి. దీనినే నఖశిఖ పర్యంత దర్శనము అంటారు. పైన పేర్కొన్న రెండు విధాలే కాకుండా ఇంకో విధం ఉంది. ఊరు సంసారపయోనిధి తరణంబులు భావపుంజ తరణంబులు శ్రీకరణంబులు ముక్తి సమాచరణంబులు బాలకృష్ణ సంస్మరణంబుల్ అనే వ్యాఖ్యానం కూడా ఉన్నది. ఇది సంస్కృత భాగవతంలోని శ్లోకం. ఉరు సంసారపయోనిధి తరణంబులు పాపపుంజ తరణంబులు శ్రీ శ్రీకరణంబులు ముక్తి సమాచరణంబులు బాలకృష్ణుని సంస్మరణంబుల్ అని పేర్కొన్నారు. అంటే బాలకృష్ణుని బాల్యక్రీడలు భక్తితో స్మరించే వారికి సంసార సాగరాన్ని దాటించే నావలవి. పాప పుంజాలు నశింపచేసి చేస్తాయి, సకల జనులకు సంపదలను ప్రసాదిస్తాయి, ముమూక్షువులకు మోక్షాన్నే ప్రసాదిస్తాయి అని భాగవతమే చెప్తోంది భాగవతం గురించి. ఈ విధంగా జరుగుతున్నటువంటి చర్చలో మరో చోట అంటే మరో రెండు పురాణాల్లో దశమో ముఖముచ్యతే దశమో ముఖమేవచ అని దశమస్కంధం ముఖమనే భావాన్ని ప్రతిపాదించాయి. మధును మధుసూదన సరస్వతి రాసిన వంశీ విభూషితకరాత్ అనే శ్లోకంలో పూర్ణేందు సుందర ముఖాత్ అరవిందనేత్రాత్ కృష్ణాత్ అని చెప్తూ పూర్ణేందు సుందరవదనం అరవిందనేత్రం అని వర్ణించారు. ఇంకా పోతన గారైతే భాగవతం తొలి పద్యంలోనే మహానందాంగనాడింబకుడైన బాలకృష్ణుని స్తుతించారు. పోతనకు ఇష్టదైవం బాలకృష్ణుడు. భాగవత దశమస్కంధంలో బాలకృష్ణ ముఖారవింద సౌందర్యమే వ్యాపించున్నది. తత్వాన్ని ఒడిసిపట్టుకోవడం ఎవరి మా ఎవరికి మాత్రం సాధ్యం? చాలా కష్టం. ఎప్పటికీ ఎన్నటికీ ఎవ్వరికీ అంతుచిక్కని ఆ బాలకృష్ణ తత్వం చాలా అగాధమైనది, అపూర్వమైనది. కాబట్టి బాలకృష్ణుని బాల్యలీలల్ని గురించి తెలుసుకుని ఆనందించడమే మనకు మిగిలింది. మానవ శరీరంలో ముఖానికున్న ప్రాధాన్యం మనం చెప్పవసరం లేదు. ఇది భాగవతంలో దశమస్కంధానికి గల ప్రాముఖ్యను ప్రాముఖ్యాన్ని స్పష్టీకరిస్తోంది. భాగవతంలో దశమస్కంధం యొక్క గొప్పతనం శృతి స్మృతి ఉభే నేత్రే పురాణం హృదయం స్మృతం దేవి భాగవతం చెప్తోంది. వేదము ధర్మశాస్త్రము భగవంతునికి రెండు కళ్ళు కాగా పురాణమే హృదయంగా ఉంది. అప్పుడు శ్రీ మహావిష్ణువుకు భాగవత పురాణంలోని దశమస్కంధం ముఖం కావడంలో ఆశ్చర్యం లేదు. పురాణ పురుషుని పురాణ హృదయం సమగ్రంగా ఆవిష్కృతమైనది భాగవత దశమస్కంధంలోనే. భాగవతం పోతనామాత్యులు వారు రాసింది. తొమ్మిది వేల గద్య పద్యాలున్నాయి అందులో. పూర్వోత్తర భాగాలు కలిపితే ఉత్తర భాగంలో పదమూడు వందల ముప్పై ఏడు పద్యములు, పూర్వభాగంలో పదిహేడు వందల తొంభై రెండు పద్యాలు ఉన్నాయి. ఈ రెండూ కలిపితే మూడు వేల నూట ఇరవై తొమ్మిది గద్య పద్యాలున్నాయి. భాగవతంలోని తొమ్మిది వేల పద్యాలలో మూడో వంతు దశమస్కంధమే ఆక్రమించింది. అందులో పూర్వభాగమే చాలా పెద్దది, ఎందుకంటే అందులో పదిహేడు వందల తొంభై రెండు పద్యాలు ఉన్నాయి. ఇందులో రుక్మిణీ కళ్యాణం ఉంటుంది ఆఖరిని. అందులో రుక్మిణి శ్రీకృష్ణుని ఏమని సంబోధిస్తుందంటే శ్రీయుతమూర్తి ఓ పురుషసింహమా అని సంబోధించింది. దశమస్కంధం పూర్వభాగం శ్రీకృష్ణ జననంతో ప్రారంభమైంది. స్కంధారంభంలోనే సింహకిశోరం రుక్మిణీ కళ్యాణ ఘట్టానికి పురుషసింహుడయ్యాడు. కాబట్టి దశక దశమస్కంధ పూర్వభాగం భాగవత పురాణంలో పెద్ద కథాభాగం. ఇంకా సంఖ్యాప్రకారంగా ఆలోచిస్తే సంఖ్యలు ఎప్పుడూ తొమ్మిదే. పది అనే సంఖ్య వ్రాయడానికి భారతీయులు సున్నా కనిపెట్టారు. కనుక ఒకటి పక్క జీరో అంటే సున్నా చేర్చినప్పుడు పది అయింది. ఇలా గణిత శాస్త్రం పురోగమించింది. పది అనే సంఖ్యలో ఒకటి అనే అంకె కంటే సున్నాకే ప్రాధాన్యం ఎక్కువైంది. కేవలం ఒకటి ఒకటిగానే ఉంటుంది. తాత్విక పరంగా చూస్తే పది సంఖ్యలో గల ఒకటి ఈశ్వరుడైతే సున్నా అనేది మాయా లేదా ప్రకృతి. అంకె ప్రక్కన సున్నా చేరినప్పుడు గణిత శాస్త్రం ఎలా పరవళ్ళు త్రొక్కుతూ ముందంజ వేసిందో అదే ప్రకారంగా ఒకటి అనే ఈశ్వరుని పక్కన మాయ అనే సున్నా చేరినప్పుడు ఏకం అనేకమై బహుముఖీనమై సృష్టి విస్తరించింది. ఈ సున్నా అనేది భారతీయ వేదాంత భావనలో చాలా కీలకమైన విషయం. దీన్ని పూర్ణం లేదా సంపూర్ణం అంటారు. అంటే సంపూర్ణతత్వం అని రెండు విధాలు, జనన మరణ చక్రం, సృష్టితత్వం. ఈ రెండూ కలిపి సంపూర్ణతత్వం అవుతుంది. మొదటదానికి పోతన చెప్పింది ఏమిటంటే, ఎచ్చట పుట్టినా అచట కేగుట నైజము ప్రాణికోటికిన్, ఎచ్చట పుట్టిన పుట్టెన్ తానచటకేగుట నైజము ప్రాణికోటికిన్ చెప్పిన వాక్యం రెండవ దానికి ఉపనిషత్ శాంతి మంత్రం ఆధారాలు. పూర్ణమధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని శుక్లయజుర్వేదాంతర్గతమైన ఉపనిషత్తులకు శాంతి మంత్రం అది. అది అంటే కనిపించని అనంతం, పూర్ణమైనది. అలాగే కనిపించే ఇది అంటే ఈ అనంత విశ్వాసం విశ్వం కూడా పూర్ణమైనది. కనిపించని ఆ పూర్ణం నుంచి కనిపించే ఈ పూర్ణం బహిర్గతమవుతోంది. కనుక పూర్ణం నుండి పూర్ణాన్ని తీసివేసినా చివరికి పూర్ణమే మిగులుతుంది. సంపూర్ణావతారం శ్రీకృష్ణావతారం. కృష్ణస్య స్వయం విష్ణు అన్నారు.
దశమస్కంధంలోనే సంపూర్ణంగా ఆవిష్కృతం కావడం వలన దశమస్కంధానికి అత్యధికమైన ప్రాధాన్యత ఏర్పడింది. పఠన పాఠనాల్లో పారాయణం చేసేవారికి, తత్వాన్వేషకులైన వారికి, ముముక్ష జనులకు ఎంతో ప్రీతికరమైనటువంటి స్కంధం భాగవతంలోని దశమ స్కంధము. దశమ స్కంధం యొక్క సమన్వయం చేద్దాం. ఆధ్యాత్మిక సమన్వయం అని అంటారు కొంతమంది వ్యాఖ్యాతలు. దశమ శబ్దాన్ని ఆధ్యాత్మిక పరంగా వివేచన చేస్తే ద శమ అని రెండు భాగాలుగా విడదీస్తే దమ శమ అని రెండు అర్థవంతమైనటువంటి పదాలు ఏర్పడతాయి. ద శ మ అని మూడుగా విడదీస్తే దమ శమ మోక్షం అనే మూడు అర్థవంతమైన పదాలు సమన్వయమవుతాయి. ఈ సందర్భంలో మనం బృహదారణ్యకోపనిషత్తులోని ఒక కథ మనం ప్రస్తావించుకుందాం. దాన్ని దా కథ అంటారు. ఒకసారి ప్రజాపతి అన్నారు, దా అనే అక్షరతత్వాన్ని తెలుసుకోమని దేవతలు, దానవులు, మానవుల్ని అడిగాడు. వారు చాలా లోతుగా పరిశీలించి దేవతలు దమము అని, దానవులు దయ అని, మానవులు దానము అని అర్థం చెప్పారు. వెంటనే ఆకాశంలో ఉరుములు మెరిసి దా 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 అని మూడుసార్లు గర్జించింది. ప్రజాపతి చాలా సంతోషించి ఆమోదించారు. ఈనాటి మానవుడు ఈ మూడు గుణాలు నేర్చుకోవాలి. ఆ మూడు గుణాలు ఏమిటి? దమము, దయ, దానము. ఆధ్యాత్మిక సాధనలో సాధన చతుష్టయం అని ఉంటుంది. అవి నిత్యా నిత్యానిత్య వస్తు వివేకము, ఇహాముత్ర ఫలభోగ విరాగము, శమాది షట్క సంపత్తి, ముముక్షత్వము అని చెప్పబడ్డాయి. ఇప్పుడు శమాది షట్క సంపత్తిని గురించి తెలుసుకుందాం. శమ, దమ, తితిక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధానం అనే ఆరు అంశాలున్నాయి. శమదమాలను గురించి చూద్దాం. దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహము, కర్యా కర్మేంద్రియాలను అదుపులో పెట్టుకోవడం, ఇది సాధనలో తొలిమెట్టు. శమము అంటే అంతరింద్రియ నిగ్రహం, జ్ఞానేంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. ఈ దశవిధ దశవిధములైన ఇంద్రియాలను కదిలించే మనస్సును సాధన చేస్తే స్వాధీనపరచుకోవడాన్ని మనోనిగ్రహము అంటారు. దాన్నే పతంజలి సూత్రాల్లో, యోగ సూత్రములలో యోగశ్చిత్త వృత్తి నిరోధ అన్నారు. మోక్షం అంటే మనోనిగ్రహం సాధించిన సాధకునికి మోక్షం కరతలామలకమవుతుంది.
సర్వోపాధి వినిర్ముక్తం తత్పరత్వేన నిర్మలం ఋషికేణ హృషీకేశ సేవనం భక్తిరుత్తమా అని నారద పాంచరాత్రం చెప్తోంది. శరీరమనే ఉపాధిపై వ్యామోహాన్ని వదిలి సకల ఇంద్రియాలతో ఇంద్రియాతీతుడైన విష్ణువుని సేవించడమే భక్తి. బాహ్యముఖంగా సృజించబడిన ఇంద్రియాలను అంతర్ముఖంగా చేసుకుని యోగ సాధనచే ఇంద్రియాలను స్వాధీనపరచుకోవడమే భక్తి యోగం. స్థిర భక్తి యోగ సులభుడు శ్రీ మహావిష్ణువు. అందుకనే మహావిష్ణువుని వశం చేసుకోవడానికి శరణాగతి ఒక్కటే మార్గం. భాగవత దశమస్కంధంలో భక్తి యోగానికి శరణాగతికి కాణాచి. శమదమ కరుణా సంపూర్ణానాం సాధు సమాగమ సంకీర్త్యానాం అని అవధూత శ్రీ సదాశివ బ్రహ్మేంద్రుడు శమదమ కరుణా సంపూర్ణుడైన సాధువులు, సజ్జనుడు, సన్యాసుల వలనే సమాజం ఉద్ధరించబడుతోంది. భాగవత దశమస్కంధ పారాయణం వల్ల శమదమాలు పొంది సాధకుడు ముముక్షువై మోక్షాన్ని చూరుకుంటాడు. తర్వాత మహాకవి పోతన ఆదిలోనే, అంటే భాగవతం ప్రారంభించడంలోనే ప్రథమ పద్యంలోనే శ్రీకైవల్య పదంబు చేరుటుకునై చింతించదన్నని వ్రాస్తూ మహానందాంగనాడింబకుని అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ మహానందానందాంగనాడింబకుని సంపూర్ణ వృత్తాంతమే దశమస్కంధం యొక్క కథావస్తువు. జీవులందరూ చిట్ట చివరి ఫలమైన మోక్షాన్ని కోరుకుంటారు. శమదమాలు పొందిన సాధకుడు మోక్షకామి అవుతున్నాడు. ఇదే దశమస్కంధ రచనా ప్రయోజనము, సాధకునికి పారాయణ ఫలం. తుదిగా కులశేఖర ఆళ్వారుల వారు ముకుందమాలా స్తోత్రంలో ఒక విషయాన్ని ప్రస్తావించారు. దాన్ని పరమౌషధంతో భగవన్నామాన్ని పోలుస్తున్నారు. ఓ మనసా, శ్రీకృష్ణనామమనే మహిమగల దివ్యౌషధాన్ని సేవించు. నీలో మోహమనే మహారోగాన్ని నయం చేయడానికి, ముందుకి వెనక్కు లాగే మసు మనస్సును ధ్యానమగ్నం చేయడానికి, మునులకు మంచి స్ఫూర్తి అందించడానికి, దుర్మార్గులకు భయం పుట్టించడానికి ఇది చక్కని ఔషధమని మనకి తెలియచేస్తున్నారు. పరమశ్రేయోధిక ఈ ఒక్క ఔషధము, భక్తి అనే ఔషధం ఒక్కటే పునర్జన్మనే భయాన్ని నశింపచేసి మనిషికి పరమశ్రేయోదాయకమైన మోక్షాన్ని చేకూరుస్తుందని చెప్తున్నారు. ఇంతటితోటి భాగవత ప్రాధాన్యత, విశిష్టత, శ్రీకృష్ణ భక్తి యొక్క విశేషము, శ్రీకృష్ణుని యొక్క లీలా విశేషముల యొక్క ప్రారంభము, ఇవన్నీ కొంత సూక్ష్మంలో సూక్ష్మంగా తెలుసుకున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.